Hello friends, welcome to my channel CM Cooking Vlogs. Today recipe వచ్చేసరికి బీరకాయ కూర, అంటే బీరకాయ పచ్చి శనగపప్పు కర్రీ అనమాట. సో బాండీలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. సో తాలింపు గింజలు వేసుకుని కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర అరుగుదలకి మంచిది. కరివేపాకు వేసుకున్నాను ఒక రెబ్బ. కరివేపాకు కూడా మనకి హెల్త్కి చాలా మంచిది, కళ్ళకి. అండ్ దాని తర్వాత 2 పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్స్ వేసుకున్నాను. అవి వేగాలి బాగా ఆయిల్లో. కొంచెం పసుపు వేసాను, మగ్గుతుంది. పసుపు కూడా యాంటీబయాటిక్ అనమాట, హెల్త్కి కూడా మంచిది. అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న అల్లం ముక్క, 3 వెల్లుల్లి రెబ్బలు అనమాట. సో పచ్చిశనగపప్పు జనరల్ కొంతమంది నానబెట్టి వేసేస్తారు. అలా కాకుండా అంటే అలాగా ఇష్టపడి తినే వాళ్ళకి అలా ఓకే. లేదు అనుకుంటే పచ్చిశనగపప్పుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి. సో అట్లా కూడా బాగుంటుంది, చక్క మెత్తగా పంట కింద నలుగుతుంది. నేనైతే కొంచెం క్రిస్పీగానే ఇష్టపడతాను. సో ఈరోజు అయితే ఉడకబెట్టి చేశాను, ఆ టేస్ట్ కూడా ఎలా ఉంటుంది అనేసి. బీరకాయ వేసుకున్నాను. వాటర్ అసలు ఏం పోసుకునే పని లేదు, చక్కగా బీరకాయలో ఉన్న వాటరు అదంతా ఇంకి చక్కగా మగ్గుతుంది. దట్టు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను ఒక స్పూను, ఆ వాటర్ కూడా మగ్గుతుంది అనమాట ఆ వాటర్కి. సో దాంట్లో ఉడకబెట్టిన పచ్చిశనగపప్పు ఒక కప్పు వేసాను. 5 బీరకాయలు తీసుకున్నాను నేను. సో ఒక స్పూను, 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం మగ్గినాక కొంచెం లవంగం, దాల్చిన చెక్క పొడి, ధనియాల పొడి వేసుకున్నాను. లైట్గా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా కొంచెం ఎసిడిక్గా ఉంటుంది. సో ఫైనల్లీ కర్రీ అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంది. Please share, subscribe. Curry అయితే సూపర్ ఉంది.